అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే గుమగుమలాడే కమ్మని gongura vankaya pullagura అండి. చాలా సూపర్గా ఉంటుంది. చిత్తూరు జిల్లాలో చాలా ఫేమస్. చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకి సంగట్లోకి మంచి కాంబినేషన్ అండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసి కుక్కర్లో మనం మూడు చెంచాల నూనె అయితే పోసుకుందామండి. మూడు చెంచాల నూనె పోసిన తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మన జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు, కొద్దిగా మెంతులు చూసారు కదా, ఇవి నూనెలో చిటపటలాడేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. మనకు ఉద్దిపప్పు, ఆవాలు, మెంతులు తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పది పచ్చిమిరపకాయలు అలాగే అలాగే పది తెల్లగడ్డల రెమ్మలు అయితే మనం వేసుకొని ఒక రెండు సెకండ్ల లాగా మగ్గించుకుందాము. కారం అయితే నేను ఈ మాత్రం వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక పది వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని కూడా మనం దీంట్లో బాగా కలుపుకోవాలి. ఒక రెండు సెకండ్ల అలాగా మగ్గించుకుందాము. ఇది మనకు మగ్గుతుంటే మంచి వాసన అయితే వస్తుందండి, మంచి సువాసన. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది గోంగూర అలాగే వంకాయతో. ఇప్పుడు ఒక పెద్ద ఎర్రగడ్డను ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగానే కోసి వేసుకున్నాను. ఇది కూడా ఒక రెండు నిమిషాలు అలాగా మనము మగ్గనిద్దాము ఎర్రగడ్డల్ని నూనెలో. చూసారు కదా, ఈ విధంగా మనం కుక్కర్లో నాలుగు పక్కల బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. ఒక రెండు నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మనము రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు వంకాయలు అయితే నేను నాలుగు వంకాయలు తీసుకున్నాను అండి. మీరు ఏ రకం వంకాయలు అయినా తీసుకోవచ్చు. నేను తెల్ల వంకాయలు అయితే తీసుకున్నాను. నాలుగు తీసుకుని ఇట్లా ముక్కలుగా కోసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాలు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే రెండు పెద్ద సైజు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా మనకు బాగా మగ్గేంత వరకు కుక్కర్లో అలాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకు నాలుగు పక్కల కుక్కర్లో బాగా మనం వేసిన ఐటమ్స్ అన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచి తగ్గ ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము. ఉప్పు వేసిన తర్వాత మనకు ముక్కలన్నీ బాగా మెత్తపడతాయండి. చూసారు కదా, కమ్మని వాసన అయితే మంచి సువాసన అయితే వస్తుంది. ఇలా కలుపుకోవాలి. మనం ఎంత కలిపితే మనకు కూరలో అంత టేస్ట్ అయితే వస్తుందండి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనం అడుగు పట్టుకు ఉండాలంటే మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు బాగా మగ్గాయండి మనం వేసిన వంకాయ కానీ టమాటా కానీ. ఇప్పుడు ఏం చేద్దామంటే క్లీన్ చేసి పెట్టుకున్న రెండు గుప్పెళ్ళ గోంగూర ఉంది కదా, నేనైతే రెండు గుప్పెళ్ళు గోంగూర అయితే తీసుకున్నాను అండి, ఎర్ర గోంగూర. అది కూడా దీంట్లో వేసి బాగా మగ్గేంత వరకు కలుపుకుందాము. బాగా ఐటమ్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మనకు వంకాయ, టమాటా, పో గోంగూర అవన్నీ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి కుక్కర్లో. చూసారు కదా, ఎర్ర గోంగూరలో మనకు పులుపు అనేది ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది పులగూరకు కానీ పప్పుకు కానీ చట్నీకి కానీ. తెల్ల గోంగూర కన్నా ఎర్ర గోంగూర అయితే టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన గోంగూర కూడా బాగా మగ్గిందండి. చూసారు కదా, మనకి ఎక్కడ అడుగు పట్టలేదు, మనం కలుపుతూనే ఉన్నాం కదా కుక్కర్లో అయితే. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకొని మళ్ళీ బాగా మొత్తం కలుపుకోవాలండి. కుక్కర్లో నాలుగు పక్కల కలుపుకుంటే మనకు కింద ఏమన్నా సైడ్లో ఉన్న మసాలా ఏమైనా అతుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు సెకండ్లు అలాగ పెట్టి మనం ఇప్పుడు కుక్కర్కి అయితే మూత పెట్టేద్దామండి. ఒక్క రెండు లేదా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది.
అక్కడికే మనకు బాగా మనం వేసిన వంకాయ, గోంగూర, టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయి బాగా ఉడికిపోయి చూసారు కదా, ఈ విధంగా మనకు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కొద్దిగా చల్లారిన తర్వాత మనం పప్పు గుత్తితో బాగా పామేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. ఇది మా చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్క ఊర్లో అయితే చేస్తారండి. చేయడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Subscribe me, like me, share me, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.